దేవుని వాక్యం ధ్యానిద్దాం రండి అని మిమ్మల్ని ఆహ్వానించడానికి ఇదిగో మరొక అనుదిన ధ్యానంలో మనందరం కలిసి మన ప్రభువు సన్నిధిలో కనిపెడదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొకసారి ఈ రోజుకు కావలసిన మా ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన మా అనుదిన జీవితానికి ప్రత్యేకమైన హెచ్చరికలు, గద్దింపులు, దిద్దుబాట్లు కలుగునట్లుగా నీ వాక్యంలో నుండి మాతో మాట్లాడమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. గద్దింపులు, దిద్దుబాటులు ఏంటండి? అక్కర్లేదు మనకి. ఆశీర్వాదములు, దీవెనలు కావాలి. ఆశీర్వాదాలకు మార్గమే గద్దింపులు. గద్దింపు విని తిరుగువాడు దీవించబడతాడు. నా గద్దింపును విని తిరుగుడి అన్నాడు ప్రభువు. మనం తప్పించి తప్పిపోయే ప్రజలమండి. హృదయంలో తప్పిపోయే ప్రజలం. ఈ లోకం మనల్ని ఆకర్షిస్తుంది. ఈ లోకంలో మనకు పోరాటాలు ఉంటాయి. ఈ లోకాధికారి అయిన సాతాను మనకు శత్రువుగా ఉన్నాడు.